బాపట్ల జిల్లా కేంద్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా డంపింగ్ యార్డ్ నుంచి జమ్ములపాలెం ఫ్లైఓవర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నరేంద్ర వర్మ మాట్లాడుతూ మనం పడేసే చెత్త వలన భూమి, వాయు, జల కాలుష్యం అవుతోందని, మానవ మనుగడకు ముప్పు వాటిల్లుతోందని తెలిపారు. ప్రజలందరూ ప్లాస్టిక్ వాడకం నిషేధించి గుడ్డ, జనపనార సంచులు వాడాలని జిల్లా కలెక్టర్ వెంకటమురళి సూచించారు.
కమ్మని గాలి పెట్టాడు. చిన్న చిన్న వెనక్కి మూవ్ అవ్వండి, చిన్న మనం వెనక్కి మూవ్ అవ్వాలి మెల్లగా.
మన గవర్నమెంట్ స్కూల్ అమ్మాయి ఉందా? జాను టెన్త్ క్లాస్ ఉందా అమ్మాయి? ఆ, పిల్లలు.
ఎవరైతే ఈ కార్యక్రమం అమ్ముతూ ఉంటారో, ఈ ప్లాస్టిక్ ని, ఈ విషాన్ని చిమ్ముతూ ఉంటారో వాళ్ళ లైసెన్సుల్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే వాళ్ళపైన క్రిమినల్ కేసులైనా కూడా పెట్టి వాళ్ళు కూడా ప్రత్యామ్నాయ బాట పట్టాల్సిందిగా, ఆ బాటని వాళ్ళ చేత పట్టించాల్సిందిగా అధికార యంత్రాంగం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్లాస్టిక్ బాటిళ్లు, ప్లాస్టిక్ గ్లాసులు, ఇస్తరాకులు, క్యారీ బ్యాగులు అమ్మరు. మరి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అని నేను నిన్న టెలికాన్ఫరెన్స్ లో మన అధికారులందరితో మాట్లాడినప్పుడు ఇప్పటికే విజయవాడ నుంచి కాటన్ బ్యాగులు వందలు వేల సంఖ్యలో కాటన్ బ్యాగులు, అదేవిధంగా బాదంతోటి బాదమాకులతో కుట్టిన ఇస్తరాకులు కావచ్చు, బెరడుతో చేసినటువంటి ఇస్తరాకులు కావచ్చు, అదేవిధంగా పేపర్తో తయారు చేసినటువంటి గ్లాసులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రత్యామ్నాయంగా మనకు వందలు వేల లక్షల సంఖ్యలో అందుబాటులో ఉన్నాయి. మనం కాసింత పది పైసలు ఎక్కువ అవుతుంది లేదా అర్ధ రూపాయి ఎక్కువ అవుతుంది, దాన్ని మనం భరించాలి సమాజం కోసం, మన యొక్క భావి తరాల కోసం. మరి ఎవరైతే వందల సంవత్సరాలు జీవించాల్సిన చిన్న పిల్లలు మీరందరూ ఉన్నారో, మరి మీరందరూ కూడా స్వచ్ఛమైన పర్యావరణాన్ని పొందాలి అంటే ఈ రోజున్న జనరేషన్స్, ఈ తరాల వాళ్ళు బాధ్యతగా మెలగాలి, బాధ్యతగా నిర్వర్తించాలి. మరి పర్యావరణం పట్ల వాళ్ళందరికీ కూడా ప్రేమ, అభిమానం కలిగి ఉండాలి. మీకు స్వచ్ఛమైన పర్యావరణాన్ని భావి పౌరులకి అందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి.
స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఏదో టీచర్లు చెప్పారు ఇక్కడికి రావటం కాకుండా ఇక్కడ చెప్పిన కలెక్టర్ గారు కానీ ఇతర అధికారులు కానీ నేను కానీ మేము చెప్పిన విషయాల్ని అందులో మంచి చెడు గ్రహించి మీ ద్వారా సమాజంలో అవేర్నెస్ తీసుకురావాలి. ఎందుకంటే ఫ్యూచర్ అంతా మీదే. మేమంతా ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు అయితే మీరు డెబ్బై ఎనభై ఏళ్ళు ఈ సమాజంలో ఉండాల్సిన వాళ్ళ భవిష్యత్తు మీది. మీ భవిష్యత్తు కోసం, మన జాతి ముద్దు బిడ్డల కోసం, భరతమాత కన్న కలల కోసం మనం స్వచ్ఛ స్వచ్ఛ భారత్ని ముందుకు తీసుకెళ్ళాలి. Prime Minister of India Narendra Modi గారు కానీ, Chief Minister of Andhra Pradesh Nara Chandrababu Naidu గారు కానీ ఈ స్వచ్ఛాంధ్ర కోసం ఎంత శ్రమ పడుతున్నారు, దీనికోసం మన డబ్బు ప్రభుత్వం ద్వారా ఎంత తిరిగి మళ్ళీ మన కోసం ఖర్చు పెడుతున్నారు అని మనం ఒకసారి చూస్తూ ఉంటే ఏ పనైనా సరే చివరికి ఎవరి కోసం అంటే గవర్నమెంట్ ఏ పాలసీ తెచ్చినా, ఏ లా తెచ్చినా, ఏ సహాయం చేసినా, ఏ సూచనలు చేసినా, ఏ సంక్షేమ కార్యక్రమాలు పెట్టినా, చట్టంలో ఎప్పటికప్పుడు మార్పులు మా మార్పులు చేసుకున్నా చివరికి కేవలం మన కుటుంబాల కోసం, మన కోసం, మన సమాజం కోసం అని మాత్రం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జిల్లా కలెక్టర్ గారు, బుడా చైర్మన్ గారు మరియు ఇతర ఆఫీసర్లు, డిపిఓ గారు, అందరూ చాలా మంది ఉన్నారు జిల్లా ఆఫీసర్లు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున డిప్యూటీ కలెక్టర్స్ చాలా మంది ఉన్నారు. అందరికీ ఈ సందర్భంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అనేక స్కూల్స్ నుంచి అలాగే పుర ప్రముఖులు కూడా, అలాగే అంగన్వాడీ సంబంధించి, అలాగే డ్వాక్రా సంబంధించి కూడా చాలా మంది ఇక్కడ ఇచ్చేశారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి పారు కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. ఇక్కడ ఈ మెసేజ్ని మీ ద్వారా ఇంకా పది మందికి తెలియజేద్దాం అన్నట్లుగా జరిగే ఈ కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం ప్రతి మూడవ శనివారం మనం కార్యక్రమాలు చేస్తూ వెళ్తా ఉన్నాం. ఈసారి జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఈ చెత్త యార్డు దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించారు. దీనికోసం మన బాపట్ల కమిషనర్ రఘునాథ్ రెడ్డి గారు, అలాగే ఎంఆర్ఓ మరియు ఆర్డీఓ గారు.
చేయడం యొక్క దాని ఉద్దేశం ఏంటంటే, మీరు వెళ్తారు, మీ ఇంట్లో మీ అమ్మ నాన్నకి కూడా తెలియచేస్తారు, మీ సోదరులకి తెలియచేస్తారు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియచేస్తారు. ఈ విధమైన కార్యక్రమం జరిగింది, మన ప్రజా ప్రతినిధి గారు, మన ఎమ్మెల్యే గారు ఈ విధమైనటువంటి అపీల్ చేశారు, మన నాయకులు, మన జిల్లా అధికారులు, కలెక్టర్ గారు ఈ విధమైన అపీల్ చేశారు. అమ్మా నాన్న మనం ఇంకా వాడకూడదు, మన ఇంట్లో మనం ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, మనం ఇట్లాంటి క్యారీ బ్యాగులు వాడద్దు, గుడ్డ సంచుల్ని తీసుకెళ్దాం, మనం ఇంట్లో చిన్న ఫంక్షన్ అయితే ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ఇస్తరాకులు వాడనే వాడద్దు, మనం స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు పెట్టుకుందాం, వాటిని కడిగి మళ్ళా వాడుకుందాం అనేటువంటి పరిస్థితి. అదేవిధంగా జిల్లా అధికారులందరికీ, కమిషనర్లకి, ఎంపీడీఓలకి చెప్తున్నాను, క్యాటరర్స్ అందరికీ కూడా ఈ అవగాహన కల్పించాలి, హోటల్స్ లో ఉండే వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాలి. ప్రతి ఒక్కరూ బాగా కడిగేసుకుని వాడుకోవడానికి వీలైనటువంటి స్టెయిన్లెస్ స్టీల్ లేదా గాజువి విపరీతంగా ఉపయోగించాలి తప్ప ఎక్కడ కూడా ఏ ప్రోగ్రాంలో కూడా మరి ప్లాస్టిక్ ని వాడేటువంటిది, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడకూడదు, మ్యానుఫ్యాక్చర్ చేయకూడదు, ఉపయోగించకూడదు. పిల్లలందరూ కూడా మీకు ఈ అవగాహన కలిగితే రాబోయే మీ వంద సంవత్సరాల జీవితంలో మీరు ప్రకృతికి ఉపయోగపడేటువంటి ఒక ఫ్రెండ్లీ, ఎకో ఫ్రెండ్లీ జీవితాన్ని మీరు అవలంబిస్తారు. మీ యొక్క భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీ తల్లిదండ్రుల్ని కూడా మీరు ఈ ఈ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇచ్చి, ఈ అవేర్నెస్ ఇచ్చి వాళ్ళను కూడా మార్చాల్సిన బాధ్యత మీ పిల్లలందరి పైన ఉందని చెప్పి కూడా నేను తెలియచేస్తా ఉన్నాను. ప్లాస్టిక్ వైపు వెళ్ళిపోయాం. గతంలో మనం ఒక మాంసం కొట్టుకెళ్ళి మాంసం తెచ్చుకోవాలంటే మనమే స్టీల్ క్యారియర్ ఒకటి తీసుకెళ్తే ఆ క్యారియర్లో వాళ్ళు మాంసం వేసేవాళ్ళు, మరి చక్కగా వాటిని సైకిల్ మీదనో మోటార్ సైకిల్ మీదనో ఇంటికి తెచ్చుకునేవాళ్ళు.
అదేవిధంగా ఒక అరటి పళ్ళ బండి దగ్గరికి వెళ్తే ఒక న్యూస్ పాత న్యూస్ పేపర్లో చుట్టి అరచేతిలో పెడితే వాటిని అలాగే ఇంటికి తీసుకొని వచ్చినటువంటి రోజులు ఆ రోజులు. అదేవిధంగా ప్రతి వ్యక్తి ఇంట్లో నుంచి బయలుదేరే యజమాని ఒక గుడ్డతో కుట్టినటువంటి ఒక పెద్ద సంచులు లాంటివి తీసుకెళ్లి వాళ్ళకి కావాల్సిన సరుకులు కావాలన్నా, ధాన్యాలు కావాలన్నా, పండ్లు ఫలాలు కావాలన్నా, కూరగాయలు కావాలన్నా ఆ బ్యాగులలో తెచ్చుకునే వాళ్ళు, ఆ బ్యాగ్ని వందల సార్లు ఉపయోగించేవాళ్ళు. మరి అలాంటి రోజుల్లో మన పరిసరాల్లో ఎక్కడ చూసినా మన పల్లెలు కానీ పట్టణాలు కానీ చక్కగా కనిపించేవి, ఆహ్లాదంగా కూడా కనిపించేవి. మరి మనం కొన్ని దశాబ్దాల నుంచి ప్లాస్టిక్ వైపు వెళ్ళిపోయాం. మనం చేతులు ఊపుకుంటూ మోటార్ సైకిళ్ళ మీదో సైకిళ్ళ మీదనో మనం వెళ్ళిపోతాం. అక్కడ మాంసం కొట్టించుకుంటే వాడే కవర్లో వేసిస్తారు. ఆ కవర్ని ఇలా పట్టుకొని తీసుకొచ్చి ఇంట్లో మాంసం ఇస్తే ఆ కవర్ని ఇంట్లో ఒక చెత్త బుట్టలో పడేస్తారు. అదేవిధంగా పళ్ళు తెచ్చుకున్నా, కూరగాయలు తెచ్చుకున్నా, సరుకులు తెచ్చుకున్నా, పచారీ కొట్టుకెళ్ళి తెచ్చుకున్నా అన్ని కవర్లు, ఒక షర్టు కొన్నా, ప్యాంటు కొన్నా, దేనికి వచ్చినా అన్ని ప్లాస్టిక్ కవర్లు అన్ని పోగేసి మనం అనుకుంటాం పారిశుద్ధ్య కార్మికులు ఇంకా రాలేదేంటి, ఈ రోజు రాలేదేంటి, నిన్న కూడా రాలేదేంటి అని గద్దించి మనం అవన్నీ వాళ్ళ చేతికి ఇయ్యగానే పని అయిపోయింది అని అనుకుంటాం. మరి అదే విధంగా చిన్న ఫంక్షన్ చేసుకుంటే మరి ప్లాస్టిక్ గ్లాసులు ఒకసారి నీళ్ళ ఇలా పడేసి, సరిపోకపోతే ఇంకో గ్లాస్ తాగి పడేసి, ఈ గ్లాసులన్నీ ఎక్కడ పోతున్నాయి?